ఉన్నారు. ఆ వివరాలు కూడా మనం ఈ వీడియోలో ఆ బోర్ను సందర్శించి ఆ వివరాలంటూ మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. Sage Media, నేను కుటుంబరావుని. ఇప్పుడు మనం ఉన్నది పగిడేరు గ్రామం. ఇది telangana రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం పగిడేరు గ్రామం. ఇప్పుడు ఇది మనం చూస్తున్నది హీట్ వాటర్ వస్తుంది. హీట్ వాటర్ అంటే ఈ వాటర్ అంటుకుంటే 60 డిగ్రీలు, 60 సెంటీగ్రేడ్ డిగ్రీలు హీట్ ఉందనేసి చెప్తున్నారు. మరి ఈ పగిడేరు గ్రామంలో బొగ్గు అన్వేషణ నిమిత్తం దాదాపు 10-15 బోర్లు వేయటం జరిగింది. చాలా లోతు వేయటం వల్ల ఈ యొక్క భూగర్భంలో నుంచి హీట్ వాటర్ 60 డిగ్రీల హీట్ వాటర్ రావడం జరుగుతుంది. ఈ యొక్క వాటరు చల్లార్చి సుమారుగా ఈ గ్రామంలో 200 ఎకరాలకి పంటలు పండించుకుంటున్నారనేసి ఈ గ్రామ ప్రజలు చెప్తున్నారు. మరి ఈ గ్రామంలో ఉన్నది దాదాపు ఒక 150-200 గడప ఉంటుంది. వీళ్ళంతా ట్రైబ్స్కి సంబంధించిన వారు.
నా పేరు తాటి భిక్షం, పడేరు గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ని. మాది మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. పడేరు గ్రామ పంచాయతీలో గత 40 సంవత్సరాల క్రితమే సింగరేణి వారు కోల్ టెస్టింగ్ అంటే బొగ్గు నిక్షేపాల కోసం వాళ్ళు అక్కడక్కడ బోర్లు వేయటం జరిగింది. సుమారుగా మా పంచాయతీలో 30-40 బోర్లు వేశారు. ఎక్కడ బోర్ వేసినా కూడా ఒక 1500 1000 మీటర్ల లోతులో మన బోర్ కేసింగ్ తీసినా కూడా మన వేడి నీళ్లు వాటంతట వాటి భూమి నుంచి పైకి ఉబికొస్తున్నాయి. ఆ నీరు చాలా వీటు బాగా ముట్టుకునే స్థాయి లేకుండా బాగా వేడి ఎక్కువ ఉన్నాయి. దాని ద్వారాగా మా ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి ఆ సింగరేణికి ఏమో కానీ మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి ఆ నీళ్లు. ఎందుకంటే మా ప్రాంతంలో ఒక పంట కూడా చక్కగా పండకపోయేది. ఈ బోర్లు వేసిన దగ్గర నుంచి కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడైతే బోర్ వేశారో అక్కడ 2 పంటలు పండిస్తున్నాం, రైతులు సస్యశ్యామలం అవుతున్నాం. ఎందుకంటే ఆ నీళ్లు వేడి ఎక్కువ ఉండటం వల్ల కూడా ఆ కుంటలో కానీ లేకపోతే 10 కుంటల స్థలంలో స్టోరేజ్ చేసుకొని పొలానికి వాడుకుంటున్నాం. దాని ద్వారా రైతులకు చాలా సంతోషకరం దాని మీద. అయితే ఇలా ప్రభుత్వం ఏంటంటే ఇవాళ సింగరేణి వాళ్ళ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇలా వేడి నీళ్ల ద్వారాగా ఓన్లీ పంటలు సాగు చేసడం కాకుండా కూడా దీని ద్వారా కరెంటును కనుక ఉత్పత్తి చేయాలన్న ఒక ఆలోచనతో 2021లో జియోథర్మల్ ప్లాంట్ అనేది సింగరేణి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. అది 20 kWs అది సక్సెస్ అయింది. దాని ద్వారా దీనివల్ల ఇదే కాకుండా ఇప్పుడు మళ్ళీ గత సమ్మర్ సీజన్లో కూడా మా ప్రాంతం మొత్తం సర్వే చేశారు. మళ్ళీ 200 కిలోవాట్స్ పవర్ స్టేషన్ పెట్టాలన్నది మా ప్రాంతంలో ప్రభుత్వం ఆలోచించింది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో ఒప్పందం చేసుకొని మా సింగరేణి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయాలని అన్వేషణ చేశారు. అందుకు మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిరుద్యోగులు ఉన్నారు, వ్యవసాయ పరంగా కూలీ నాలి అందరూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క 200 కిలోవాట్స్ కనుక మా ప్రాంతంలో పెట్టినట్టయితే దాని ద్వారా మా ప్రాంతంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. నాకు నిరుద్యోగుల సమస్య అనేది నిర్వహించడం కూడా బాగా ఉంటుందని మేము ఆలోచిస్తున్నాం. అందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇలా సింగరేణి ఆధ్వర్యంలో మా ప్రాంతంలో 200 మెగావాట్ల ఉత్పత్తి పెట్టి మా ప్రాంతాన్ని నిరుద్యోగ సమస్య నెరవేర్చడం మా ప్రాంతం ఒక చాలా రైతాంగంలో కాకుండా ఒక ఇండస్ట్రియల్ ఏరియాగా గుర్తింపు వస్తుందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఈ వేడి నీళ్ళు అనేటివి కూడా మన ఎటువంటి ఆయిల్ ఇంజన్ కానీ కరెంటు మోటార్ కానీ ఎటువంటి లేకుండా వాటంతట వాటిలో 40 సంవత్సరాల చేతిలో ఇప్పటికి కూడా నీళ్లు పోస్తూనే ఉన్నాయి, వ్యవసాయానికి సాగులో వస్తూనే ఉన్నాయి. ఈ నీళ్ళ ద్వారా కూడా ఇలా మేము వాడుకోవటం కాకుండా ప్రభుత్వాన్ని కూడా విద్యుత్తుని ఉత్పత్తి చేసి దేశానికి రాష్ట్రానికి ఉపయోగపడడంలో ఉంటుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం సార్.
చిన్న మాట, మీ ప్రాంతంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారు? ఏమైనా హామీ ఏమైనా ఇచ్చారా? ఈ ప్రాజెక్టు వస్తే, పవర్ ప్లాంట్ వస్తే
ఎవరు సార్? సార్, పవర్ ప్లాంట్ వచ్చినట్టయితే మా ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులతో పాటు మా పారిశ్రామికంగా మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కూడా ముందుకు వస్తున్న కూడా ఇచ్చారు సార్. దానికి మన వ్యవసాయ రకంగా కానీ ఇంకా వేరే రకం పరిశ్రమల పరంగా కానీ ఏదైనా స్థానిక ఉద్యోగాలు వస్తాయి. దాంతో పాటుగా కొంతమంది జాబు లేకున్నా కూడా ఆ పరిశ్రమలో కొంత నిరుద్యోగ సంబంధించిన డైలీ వేజ్ వర్కర్స్ ఉంటారు. దానివల్ల కూడా మా ప్రాంతం అభివృద్ధి అదే కాకుండా అంటే దేశంలో ఎక్కడ లేవు ఈ వేడి నీరు అనేది. జియోథర్మల్ ప్లాంట్ అనేది చరిత్రలో మా పడే పంచాయతీ పెట్టడం అనేది మా పట్టణం మా పంచాయతీ గుర్తింపు ఇక్కడ రాష్ట్రం కాదు ఇంటర్నేషనల్ లెవెల్ కూడా గుర్తింపు పొందినటువంటి మా ప్రాంతం చాలా అదృష్టం. అయితే మా వేడి నీరు మా ఊర్లో పట్టడం వల్ల మా పేరు పై స్థాయికి పోవటం వల్ల అలాగనే ప్లాంట్ అయిపోయినట్టయితే చాలా ఇంకా గర్వించదగ్గ మా గ్రామాన్ని గుర్తించుకోవచ్చు మేము భావిస్తున్నాం.
అయితే ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు ఏమైనా నష్టపరిహారం వస్తున్నారు?
ఒకవేళ పట్టా ల్యాండ్స్ ఉన్నాయి సార్, అప్పుడు ప్లాంట్ చేసిన దగ్గర అయితే అన్ని పట్టా ల్యాండ్సే. ఏదైనా సరే అక్కడ ఉన్న ముందు ప్లాంట్ అనేది ఏర్పాటు చేసిన ముందు నిరుద్యోగ సమస్య ల్యాండ్ పోయిన వాళ్ళకి జాబ్ పర్పస్ ఇస్తేనే తప్ప, లేకపోతే చిన్నకారు రైతు అందరూ ఎకరం 2 ఎకరాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఉపాధి కల్పిస్తేనే అలా మనం ఏదైనా ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలన్నా కూడా అక్కడ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ గ్రామ సభలోనే మనం ఖచ్చితంగా ఉన్నట్టు ల్యాండ్ అందరూ కూడా జాబ్స్ ఇస్తేనే కూడా ప్లాంట్ ఉపయోగిస్తాం.
ఏ గ్రామంలోనే ఎన్ని ఉన్నాయి
సార్? మొత్తం 6 గ్రామాలు ఉన్నాయి సార్ మా పంచాయతీలో. 6 గ్రామాలు ఉన్నాయి, ఒక 800 కుటుంబాలు ఉన్నాయి సార్. అంటే ఇప్పుడు ఆ బోర్ అనేటి మనకు పంచాయతీ మొత్తంలో కూడా ఎక్కడ బోర్ వేసినా కూడా వేడి నీళ్ళు వస్తున్నాయి సార్. వారు ఎక్కడ ప్లాంట్ చేస్తారు అనేది మనకు తెలియదు. ఎక్కడ ప్లాంట్ చేసినా ఎక్కడ ల్యాండ్ పోయినా కూడా పక్క వాళ్ళకి కూడా ఉపాధి కల్పిస్తారు సార్. దానివల్ల కూడా మాకు కూడా ఉపయోగం.
ఎక్కువ ఏ తెగలు ఉన్నారు, ఏ జాతి వాళ్ళు ఉన్నారు?
మన ఎస్టీ ఎస్సీ ఉన్నారు సార్, బీసీ తక్కువ ఉన్నారు సార్. దానికి ఎస్టీ ఎస్సీలు ఎక్కువ ఉన్నారు సార్ ఉన్న దాంట్లో.
ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
ప్రభుత్వాన్ని ఏమంటారు సార్, ఏ ప్లాంట్ పడ్డా ఏది పడ్డా కూడా అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య నెరవేర్చడం కోసం భూములు కోల్పోయిన ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వాలనేది మాత్రం దాన్ని మేము ఖచ్చితంగా ఇస్తాం సార్. ఎందుకంటే ఇలా భూములు ఇచ్చి కూడా నిరుద్యోగులు కావటం కాదు కదా, భూములు ఇచ్చి ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత బయట వాళ్ళకి ఏమన్నా అవకాశం ఉంది సార్.